Vinay Kumar.
Hi, hello, Adab, నమస్తే, welcome back to Canada kurrallu. ఈ రోజు ఈ వీడియోలో కెనడాలో నా గ్రాడ్యుయేషన్ సెరమోనీ ఎలా జరిగిందో చూద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, మా యూనివర్సిటీ అన్నమాట. సో మా యూనివర్సిటీ ఎలా ఉందో చూపిస్తాను, అలాగే ఈ గ్రాడ్యుయేషన్ సెరమోనీ మొత్తం ఎలా జరిగిందో చూపిస్తాను. So don't miss it, end వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Canada kurrallu. చూస్తున్నారుగా, గ్రాడ్యుయేషన్ సెరమోనీ అనేసరికి ఓ రేంజ్లో రెడీ అయ్యి వెళ్తున్నాము. ఇప్పుడు అలా మా యూనివర్సిటీ చూపించేస్తాను, ఒక లుక్ వేసేయండి. మా university name Western University of Ontario. మా యూనివర్సిటీని స్థాపించింది ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో, అంటే ఇప్పటికి నూట నలభై ఆరు సంవత్సరాలు అయిందండోయ్. మా యూనివర్సిటీ అని చెప్పడం కాదు కానీ కెనడాలోని one of the top university అండి. western university మొత్తం ఏరియా ఎంతో తెలుసా? Twelve hundred acres. మా మొత్తం యూనివర్సిటీ మీకు చూపించాలంటే ఒక రోజు మొత్తం ఇక్కడి నుంచి అక్కడికి నేను తిరిగినా కూడా మొత్తం సరిపోదన్నమాట. ఈ మ్యాప్ చూడండి ఒకసారి ఎంత ఉందో, ఒక చిన్న సైజు ఊరంత ఉంది కదా. మా యూనివర్సిటీ బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అయితే పెట్టింది పేరు. ఈ ఫ్లాగ్ ఉంది చూసారా, ఈ ఫ్లాగ్ ఉన్న బిల్డింగే మా యూనివర్సిటీ యొక్క మెయిన్ బిల్డింగ్ అనమాట. సో మనకైతే ఇంకా లేట్ అవుతుంది, మన గ్రాడ్యుయేషన్కి అయితే వెళ్ళిపోదాం. హాయ్ గాయ్స్, ఈరోజు యూనివర్సిటీలో కాన్వకేషన్ జరుగుతుంది. ఎలా జరుగుతుందో చూసేద్దాం. కాన్వకేషన్ అనగానే తెలిసిందే కదా, ఇదిగో ఈ గౌనను ఈ టోపీ ఇచ్చారు. యూనివర్సిటీలో మెయిన్ హాల్లో కాన్వకేషన్ జరుగుతుంది, వెళ్ళిపోదాం, కమాన్.
సో ఇప్పుడు మనం ఇక్కడి నుంచి కాన్వకేషన్ జరుగుతున్న బిల్డింగ్కి అయితే వెళ్ళాలి. చెప్పాను కదా మా యూనివర్సిటీ మొత్తం చూపించాలంటే ఒక రోజు మొత్తం తిరిగినా సరిపోదని. సో దాన్ని బట్టి అర్థమై ఉంటుంది మీకు ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయో ఎంతో అని. మొత్తం పన్నెండు వందల ఎకరాలు. ఇప్పుడు మనం నడవబోయే దారిలో కొన్ని కొన్ని బిల్డింగ్స్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను చూపించే బిల్డింగ్లోనే నా మాస్టర్స్ లైఫ్ అయితే స్టార్ట్ అయింది. నా మాస్టర్స్ స్టార్టింగ్లో లెక్చరర్స్ అందరూ కూడా ఒక్కో సబ్జెక్ట్ ఒక్కో బిల్డింగ్లో టీచ్ చేసేవాళ్ళు అనమాట. సో కొన్ని కొన్ని సార్లు అయితే వెతుక్కోవడానికే టైం సరిపోయేది.
చూస్తున్నారు కదా ప్రెజెంట్ అయితే గ్రీనరీ ఎంత బాగుందో. మొత్తానికైతే ఇదే కాన్వకేషన్ జరుగుతున్న బిల్డింగ్. బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. లోపల మన కోసం మన ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు.
ఎంతమంది ఉన్నారో చూడండి. ఈ గుంపులో మన వాళ్ళని ఎతకడం చాలా కష్టమైపోయింది. సరే, మనందరికీ హాయ్ చెప్తున్నారు, ఒకసారి మీరు కూడా హాయ్ చెప్పేసేయండి. ఈ కాన్వకేషన్లో నాతో పాటు మొత్తం ఐదు వందల మంది గ్రాడ్యుయేట్ అవుతున్నారు. అదేనండి, పట్టా అందుకుంటున్నారు. ఇలా మా అందరినీ గ్యాదర్ చేసి ఆడిటోరియంకి ఒక లైన్లో పంపిస్తున్నారు చూడండి. చూడండి, తిరుపతి దర్శనం లాగా ఎంత పెద్ద లైన్ ఉందో. ఫస్ట్ అయితే మా అందరినీ గ్రౌండ్ ఫ్లోర్కి రమ్మని చెప్పి అక్కడ కల- అక్కడ మా అందరినీ గ్యాదర్ చేసి మా చేత అక్కడ వన్ అవర్ వెయిట్ చేయించి మళ్ళీ త్రీ ఫ్లోర్ స్టెప్స్ ఎక్కించారు. ఇంకా అలా వెళ్ళి కూర్చోగానే ఆ తర్వాత మా యూనివర్సిటీ ఆఫీషియల్స్ విత్ ప్రొఫెసర్స్ అందరూ కూడా ఒక ప్రొసెషన్లా వచ్చారనమాట. అందరూ అలా స్టేజ్ మీదకి రాగానే కెనడియన్ నేషనల్ ఎంతం పాడారు. సో అది మాత్రం నేను మ్యూట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళు స్పీచ్ స్టార్ట్ చేశారు, వినేయండి.
And presto, you're graduates of Western. Please be seated.
Endure in Canada, and we accept responsibility as a public institution.
I urge you to remember the importance of discourse.
From the School of Graduate and Postdoctoral Studies for the degree Master of Engineering.
ఇప్పుడు నాతో పాటు చదువుకొని డిగ్రీ తీసుకుంటున్న మన తెలుగు యువతరం వస్తున్నారు, చప్పట్లు కొట్టండి.
Venkatram Budapali. Saicharan Budhankar.
Sai Kuhelika alum.
Abhiday Bandaru.
ఏంటి నా ఎంట్రీ ఎప్పుడా అని చూస్తున్నారా? మనకి చప్పట్లు సరిపోవండి, బ్యాక్గ్రౌండ్ కావాల్సిందే.
Vinay Kumar Mana.
Muhammad Maher Farhat.
అదండి సంగతి. అలా చాలా గ్రాండ్గా జరిగింది మా గ్రాడ్యుయేషన్ అయితే. ఈవెంట్ మొత్తానికి మ్యూజిక్ కొట్టి ఎంటర్టైన్ చేసిన అంకుల్కి అందరూ బాయ్ చెప్పండి. ఫైనల్గా ఎలా అయితే వచ్చామో అలాగే రిటర్న్ వెళ్ళి ఆ గౌన్ అండ్ క్యాప్ రిటర్న్ ఇచ్చేసి డిగ్రీ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఫ్రెండ్స్తో ముచ్చట్లు, గ్రూప్ ఫొటోసు, ఈవినింగ్ ఇంట్లో చిన్న పార్టీ కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. మొత్తానికి అలా గ్రాండ్గా గ్రాడ్యుయేషన్ డేకి ఎండ్ అయితే పలికాము. ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ అండ్ షేర్ కూడా చేయండి. ఇట్లు మీ Canada కుర్రాడు. Don't forget to subscribe Canada kurrallu.